ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, జాగ్రత్త బిడ్డ, ఈ ప్రమాదంలో చిక్కుకోవద్దమ్మా. నీ బాబాను నిన్ను హెచ్చరించి మరీ చెబుతున్నాను, జాగ్రత్తగా ఉండు. ఏ విషయం గురించి నీకు జాగ్రత్తలు అలాగే హెచ్చరికను చెబుతున్నానంటే ఒక్క నిమిషం పూర్తిగా ఈ బాబా చెప్పే మాటలు వింటే నీకే అర్థమవుతుంది అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో బాబాగారు మనకు ఏ మాటల ద్వారా ఈ యొక్క హెచ్చరికను జారీ చేస్తున్నారో తెలుసుకుందామండి. మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నేను నిన్ను హెచ్చరిస్తున్నాను, ఎందుకో తెలుసా? నువ్వు ఒక ప్రమాదంలో నుండి బయటపడటానికి, అలాగే ఆ ప్రమాదం బారి నుండి నువ్వు ఎట్లా అయినా సరే బయటపడిన తరువాత నీకు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. మరి ఎందుకు, ఏ ప్రమాదం నీకు సంభవించబోతుంది, ఏ ప్రమాదంలో నువ్వు చిక్కుకోవద్దని ఈ బాబా నిన్ను హెచ్చరిస్తున్నాడు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకో. గతంలో చేసినటువంటి ఒక పెద్ద తప్పు అయినా, లేదంటే అది నీ వంతుగా చిన్న తప్పుగా నీకు అనిపించవచ్చు, కానీ నిజానికి అబద్ధానికి తేడా ఏమిటో తెలుసా? నువ్వు చెప్పినటువంటి అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం నేను ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటుందని తెలుసుకో. ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక విషయం దగ్గర నువ్వు ఇప్పటికే నీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక అబద్ధాన్ని చెప్తూ వస్తున్నావు కదా. ఆ అబద్ధాన్ని అలా ఎన్ని రోజులని మోస్తూ ఉంటావు చెప్పు? ఇప్పటికే ఆ అబద్ధంతో నీ జీవితాన్ని నువ్వు అంధకారంగా చేసుకున్నావు. అలాగే నీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ నిజాన్ని చెప్పకుండా వారితో ప్రతి ఒక్కరితో కూడా ఏం చెప్పాలో అర్థం కాక, ఎలా చెప్పాలి అనేది తెలియక నీలో నువ్వే ఎక్కువగా నలిగిపోతూ ఉన్నావు. కనీసం నా వంతుగా బాబా ఏదైనా కానీ నాకు ఒక సహాయాన్ని అందించండి బాబా అని ప్రతిరోజు కూడా అడుగుతున్నావు కదా. నేను నీకు చెప్పేటటువంటి బంగారు మాట ఇదే. నిజం అనేది ఎప్పటికైనా కూడా తెలుస్తుంది. ఆ నిజాన్ని ఏదో ఒక రోజు నువ్వే చెప్పాలి. అలాగే వారికి వారు తెలుసుకుంటే దానివలన మీ కుటుంబంలో మరింతగా ఎక్కువగా లేనిపోనటువంటి గొడవలు కానీ, లేదంటే మీ మధ్య సఖ్యత లేకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఈ నిజాన్ని మీ కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరితో కూడా చెప్పుకొని ఆ భారాన్ని దించుకో. లేదంటే ఇలా అబద్ధాలతో జీవితాన్ని గడిపేస్తూ ఉన్నావనుకో, ఈరోజు కాకపోయినా రేపైనా సరే ఆ అబద్ధాన్ని నువ్వు ఎన్ని రోజులైతే మోస్తూ ఉంటావో అన్ని రోజులు కూడా ఎంతో భారంగా ఉంటుంది.
ఇలా ఎందుకు జరిగింది, ఇలా నేను ఎందుకు తప్పు చేశాను, ఇలా చేయకపోతే బాగుండేది కదా అని అనుకుంటూ ఈ ఆలోచనలన్నిటితో కూడా సతమతమైపోవద్దు. ఇప్పటికే చాలా సమయం వృధా చేసేసావు. విధిలో రాసిందే ఎప్పటికైనా జరుగుతుందని తెలుసుకో. మంచి రాస్తే మంచి జరుగుతుంది, చెడు రాస్తే చెడు జరుగుతుంది. ఎవ్వరూ కూడా విధిని మార్చలేరు కదా. కాబట్టి భగవంతుడు మాత్రమే విధిని మార్చగలడు. ఈ బాబా నా భక్తులను ఏ విధంగా అయితే జాగ్రత్తగా రక్షిస్తూ ఉంటాడో వారికి ఉన్నటువంటి సమస్యలను, చిక్కుముడులను కూడా అదే విధంగా వాటి నుండి దూరం చేస్తాడు. నేను నీకు ఇస్తున్నటువంటి సలహా అయితే ఇదే. ఏదైనా కానీ ఒక అబద్ధం అనేది జీవితాంతం అలా కొనసాగుతూ వస్తుంది. అది పెను ప్రమాదంగా నిన్ను ఎప్పుడైనా సరే అగాధంలో నెట్టివేస్తుంది. కాబట్టి నిజమనేదే ఎప్పటికైనా కానీ కొన్ని రోజులు కాస్త కష్టంగా అనిపించినప్పటికీ అది తప్పకుండా నిన్ను అర్థం చేసుకొని మంచి మనసుతో నిన్ను ఏదో ఒక విధంగా వారు మంచి ప్రోత్సాహాన్ని అయితే అందిస్తారు. కాబట్టి కుటుంబ సభ్యులైతే నిన్నైతే దూరం చేసుకోరు కదా. ఇప్పటికిప్పుడే నువ్వు చేసినటువంటి ఆ తప్పును నీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా చెప్పు. అలాగే ముందు ముందు రోజుల్లో ఆ తప్పును ఎప్పుడూ కూడా చేయనని చెప్పి వారితో చెప్పుకో. కొన్ని రోజులు వారు నీతో ఏదైనా కఠినంగా ప్రవర్తించినా కూడా నువ్వు మాత్రం నీ మనసును కష్టపెట్టుకోవద్దు. అలాగే ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగానే పలకరిస్తూ ఉండు. ఇక ఇప్పటి నుండి జరిగిపోయినటువంటి గతాన్ని మరలా మరలా ఎక్కువగా ఆలోచించకుండా మరలా నీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించు. ఇక నుండి ఇప్పటి వరకు నువ్వు చూసినటువంటి నీ జీవితంలో చీకటినంతా కూడా వెళ్ళగొట్టే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీ జీవితంలో ఒక మార్పు అయితే వస్తుంది. అలాగే నీ లక్ష్యం ఏమిటనేది నీకు తప్పకుండా అర్థమవుతుంది. ఏమీ లేకుండానే ఈ భూమిపైకి వస్తాం, అన్నీ కావాలనుకొని పరిగెడుతూ ఉంటాం. కానీ ఏది కూడా శాశ్వతం కాదు అని తెలిసి, ప్రాణం కూడా సొంతం కాదు అని అర్థమైన తర్వాత ఏదో ఒక రోజు ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి ప్రతి ఒక్కరూ కూడా దూరం అవ్వవలసిందే. కానీ ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితాన్ని ఎవరైతే అందంగా అద్భుతంగా మరల్చుకొని ప్రశాంతంగా జీవిస్తారో వారే నిజమైనటువంటి ధన్యులు. ఎందుకు వారు మాత్రమే ధన్యులు అని అన్నానో తెలుసా? ఏదైనా కానీ, చెడైనా కానీ, మంచైనా కానీ అన్నిటినీ కూడా సమభావంతో స్వీకరిస్తూ ఏది జరిగినా కూడా మన మంచికే అనుకుంటూ ఎప్పుడైతే మంచి స్వభావంతో మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారో అప్పటి నుండి మీ మనసులో ఉన్నటువంటి ప్రతి చెడు ఆలోచనలు కానీ, లేదంటే ఏదైనా చెడు సంఘటనలు, అంటే రాబోతున్నటువంటి చెడు సంఘటనలు కానీ, సమస్యలు కానీ ఇవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మీ మనసు ఫస్ట్ నిర్మలంగా ఉంచుకోండి. ఆ తరువాత మీరు చేసేటటువంటి ఆలోచనలు కూడా నిర్మలంగా ఉంటాయి.
ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం రాబోతుంది నీకు. కాబట్టి చాలా ఓర్పుగా కసితో నీ జీవిత లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలంటే కసిగా పోరాడు, కన్నీటితో కాదు. అయినా నువ్వు చూడనటువంటి కష్టాలు, అలాగే ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి బాధలైతే ఏవీ లేవు కదా. నువ్వు తలుచుకుంటే ఏదైనా కానీ చేయగలిగినటువంటి గొప్ప సమర్థురాలివి. నీకు నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను కదా. నీకు జన్మనిచ్చింది నువ్వు నమ్మినటువంటి భగవంతుడు. అలాగే నీకు బంధాలను ఏర్పరిచింది కూడా ఆయనే. మరణం ఇచ్చేది కూడా ఆయనే. ఇచ్చింది ఇచ్చినట్లుగా స్వీకరించి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించడమే నీ కర్తవ్యం. లేని దానికోసం, రాని దానికోసం నీ ఆరాటం అనవసరమని ఇప్పుడు తెలుసుకున్నావు కదా. అలాగే ఎన్ని చిక్కుముడుల్లో ఇరుక్కున్నావో, అలాగే ఏ విధంగా కోలుకోలేనటువంటి దెబ్బలను తిన్నావో నీకు బాగా తెలుసు. అడగకుండానే నీకు అన్నీ ఇచ్చాను. కానీ ఇప్పటి నుండి మాత్రం నా మాట ప్రకారంగా నేను చెప్పినటువంటి విధంగా నడుచుకుంటావు అనుకుంటున్నాను. నాకు తెలుసు నీకెప్పుడు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు అనేవన్నీ కూడా నాకు తెలుసు. కాకపోతే మీరు నాపై అలక చూపించినటువంటి ప్రతిసారి నాకు చాలా అంటే చాలా నవ్వొస్తూ ఉంటుంది. అలాగే మీ అజ్ఞానానికి ఏం చేయాలో అర్థం కాక మీ అమాయకత్వాన్ని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాను. దేనికైనా కానీ తొందర తగదు. ఎప్పుడూ కూడా ఓర్పు వహించిన వారు జీవితంలో ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొన్నా కానీ వారికి ఏదో ఒక రోజైతే గొప్ప విజయం తథ్యం. ఇప్పుడు నిన్ను చూసి నవ్వేవారిని నవ్వని, 100 మంది 100 రకాలుగా చెప్పుకొని ఏం బాధలేదు. అవన్నీ కూడా పట్టించుకుంటావా ఏమిటి? నీ ప్రశాంతతను నువ్వు చేతులారా కోల్పోతావా? నీ అంతరాత్మ చెప్పిందే నువ్వు చెయ్యి. ఎందుకంటే నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా మోసం చేసుకోలేవు కాబట్టి. ఎవరైనా కానీ నిన్ను మోసం చేసేటటువంటి అవకాశం ఉంది. అలాగే మోసం చేసిన తర్వాత ఇదిగో ఇలా ఎవరికీ చెప్పుకోలేక అన్నీ అబద్ధాలు చెప్పి ఆ అబద్ధాలతోనే జీవితాన్ని గడుపుతూ ఏ రోజు ఏ క్షణం ఎప్పుడు ఏమవుతుందో తెలియక ప్రతి క్షణం నీలో నువ్వే నలిగిపోతూ ఎంత బాధపడుతున్నావో చూసావా? కాబట్టి ఇప్పటి నుండి ఎవరినీ కూడా నమ్మవద్దు. ఏది కూడా వారితో అంటే నీకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలను వారితో చెప్పుకోవద్దు. ఎప్పుడు ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఎవరికీ తెలియదు కాబట్టి నీ అంతరాత్మ చెప్పిందే చేయమని చెబుతున్నాను. ఎందుకంటే నిన్ను నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసం చేసుకోలేవు కదా. కాబట్టే నీ అంతరాత్మ చెప్పిందే చెయ్యి. ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఎలాంటి పెట్టుబడి లేకుండా వస్తాం. అందువలన జీవితంలో ఏం జరిగినా కూడా మనం అంటే మన లాభంలోనే ఉంటాం కాబట్టి అయిపోయినటువంటి క్షణాల గురించి, జరిగిపోయినటువంటి గతం గురించి ఎంతగా చింతించినా తిరిగి మరలా ఆ క్షణాలు కానీ ఆ సమయం కానీ మనమైతే సృష్టించలేం కదా. అవి కేవలం కన్నీళ్ళు మాత్రమే తెప్పిస్తాయి.
అలాగే ఇంకొక విషయం, ముందు ముందు జరిగే వాటి కోసం కూడా ఎక్కువగా ఆలోచిస్తూ భయపడవద్దు. అది ఎందుకంటే భయాన్ని తెప్పించేలా చేస్తుంది. కాబట్టి కేవలం ఇప్పటి క్షణాలు మాత్రమే మనకు సంతోషాన్ని తీసుకొచ్చేలా చేస్తుంది. అది కూడా మనం చేసేటటువంటి పనులపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ క్షణం నువ్వు ఏ విధంగా ఉన్నావు, ఏ విధంగా నడుచుకుంటున్నావు, ఏ పని చేస్తున్నావు అనే దాన్ని బట్టే నీ జీవితం నడుస్తుంది. కాబట్టి ఇప్పటికీ నేను నీకు చెప్పేటటువంటి ఒకే ఒక మాట, గతంలో చిక్కుకుపోవద్దు. ఆ గతం నుండి బయటపడమని చెబుతున్నాను. ఎప్పుడూ కూడా ఎక్కువగా ఆలోచిస్తూ జరిగిపోయినటువంటి తప్పును, అంటే నేను ఆ రోజు ఆ తప్పు చేయకపోతే బావుండు అనే విషయాన్ని మర్చిపో అని చెబుతున్నాను. జరిగిందేదో జరిగిపోయింది. మరలా తిరిగి నువ్వైతే ఆ క్షణాలను నువ్వైతే తీసుకురాలేవు కదా! కాబట్టి ఏదో జరిగిందంతా కూడా నీ మంచి కోసమే జరిగిందనుకొని నీ మనసును నిర్మలంగా ఉంచుకో. ఆ అగాధంలో నువ్వు చిక్కుకుపోవద్దు. కాబట్టి నిన్ను హెచ్చరించి మరీ చెబుతున్నాననుకుంటావో, లేదంటే నీకోసం ఈ బాబా ప్రేమపూర్వకంగా అందిస్తున్నటువంటి సందేశంగా భావిస్తావో ఇక నీ ఇష్టం. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.